స్తోత్రాలు, దైవ సేవకునికి వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు విజయ, మాది నందిగం, మా అమ్మమ్మది చేజర్ల. నేను అమ్మమ్మ కాడే పెరిగాను. అమ్మమ్మ ప్రార్థనకి వెళ్ళిద్ది, దేవుణ్ణి నమ్ముకుంది. మేము హిందూసే, మా పేరెంట్స్. అమ్మమ్మ ప్రేయర్కి వెళ్ళిద్ది, నేను అమ్మమ్మ కాడే చదువుకున్నా కాబట్టి నాకు కూడా అమ్మమ్మతో పాటు ప్రేయర్కి తీసుకెళ్ళిద్ది. పాటలు పాడించటము, బాగా పాటలు పాడపోతే కొట్టి తిట్టిద్ది కూడా, పాటలు నేర్చుకోవచ్చు కదా అని చెప్పేసి. అంటే ఇంకా తెలియదు కదా, కానీ పాటలు పాడటం చిన్న చిన్నగా నేర్చుకోవటం ఉన్నాను. తర్వాత టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ వచ్చాయి. అమ్మంది నేనైతే చదివిలేనంది. సరే అని చెప్పేసి చిలకలూరుపేటలో ఏఎంజీ అని ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది క్రిస్టియన్స్దే, దాంట్లో జాయిన్ అయితే ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పారు. సర్లే అని చెప్పేసి దాంట్లో జాయిన్ అవుదామని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నాను. నాతో పాటు చదువుకున్న ముగ్గురు పెట్టుకున్నారు సేమ్ అది అక్కడికి. కానీ దేవుని కృప వల్ల ఏమో కానీ నేను రికమెండేషన్ చేయించుకున్నాను, వాళ్ళు కూడా చేయించుకున్నారు, కానీ వాళ్ళకి సీట్ రాలేదు, నాకు వచ్చింది. నేను ప్రార్థన చేసుకున్నాను, దేవుడా ఇంకా అక్కడ సీట్ రాకపోతే నన్ను చదివీదు, మ్యారేజ్ చేస్తారు, కానీ నాకు చదువుకోవాలని అని చెప్పేసి ఇంకా నేను ప్రార్థన చేసుకున్నాను. దేవుని కృప వల్ల అక్కడ సీట్ వచ్చింది. కాలేజీ స్టార్ట్ అయిన త్రీ మంత్స్కి నాకు సీట్ వచ్చింది. వెళ్ళాను, కొంచెం వెనకబడాను, అయినా కానీ చదివాను. ఇక్కడ దాకా తెలుగు మీడియం చదివే కాబట్టి ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ తీసుకున్నాను. కొంచెం కష్టమైనా కానీ లాగగలిగాను. దేవుని కృప వల్ల ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను. సేమ్ అక్కడే అక్కడ కూడా ఇంకంతా ప్రార్థనే, ప్రార్థన ద్వారా ఏది స్టార్ట్ ఏది చేయాలన్నా కానీ ప్రార్థనతోనే స్టార్ట్ చేస్తారు. అలా అలా ప్రార్థన చేసుకునేదాన్ని. కానీ దేవుని గురించి అయితే నాకు డీప్గా అయితే తెలియదు, ఇలా ఇలా అని చెప్పేసి ప్రార్థన అందరితో పాటు ప్రార్థన చేసుకునేదాన్ని ఉండేదాన్ని. తర్వాత ఇంకా డిగ్రీ కూడా అక్కడే చదివాను. డిగ్రీ చదివేటప్పుడు మా అమ్మమ్మకి క్యాన్సర్ వచ్చి చనిపోయింది. అంతకుముందు నేను పాపం చాలా హాస్పిటల్లో ఉంది. అప్పుడు నేను చాలా ప్రార్థన చేశాను. చేసినప్పుడు కానీ తను బ్రతకలేదు. అప్పుడు నాకు దేవుని మీద కోపం వచ్చింది. నేను ఎంతగా ప్రార్థన చేసినా అమ్మమ్మని బ్రతికించలేదని చెప్పేసి బాధపడ్డాను. తర్వాత చాలా నేను ప్రార్థన చేయలేదు. ఎందుకు నేను ప్రార్థన చేసినా వినట్లేదు కదా, ఎందుకు నేను ప్రార్థన చేయాలని చెప్పేసి కొంచెం కోప దేవుని మీద కోపంతో నేను చాలా ప్రార్థనలో వెనకబడ్డాను, చేయలేదు. తర్వాత ఇంకా నేను పీజీలో జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత నాకు <clears throat> marriage చేయాలనుకున్నారు. బొమ్మరాజుపల్లిలో మా రిలేటివ్స్కి ఇచ్చి గురుదరాజుతో పెళ్ళి అయ్యింది. దేవుడు నన్ను విడిచిపెట్టదలుచుకోలేదు, అందుకే ప్రార్థన చేసే కుటుంబానికి నన్ను నడిపించాడు. దీన్ని మాత్రం నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను, ఒకవేళ నాకున్న నేను ప్రార్థన చేయకుండా ఉంటున్నా కదా, ఒకవేళ హిందూస్కి ఇచ్చి చేస్తే నేను దేవుణ్ణి మర్చిపోయానేమో చెప్పేసి అనుకునేదాన్ని. దేవుని కృప వల్ల ప్రార్థన చేసే కుటుంబాన్ని నన్ను నడిపించాడు. కానీ అత్తయ్యలు కూడా అంతగా బలపడలేదు. మా మ్యారేజ్ మామూలుగా హిందూస్ ప్రకారమే చేసుకున్నాము. టూ ఇయర్స్ దాకా నాకు పిల్లలు కలగలేదు. అప్పుడు అన్నయ్య గారు కూడా, అప్పుడు అత్తయ్యలు అన్నయ్య దగ్గరకు వస్తారు. అన్నయ్య కూడా పిల్లల కుటుంబం మొత్తం ప్రార్థన చేశారు అందరు కలిసి. అప్పుడు నాకు పాప పుట్టింది. ఫస్ట్ పాప శశి పుట్టింది, టూ థౌజండ్ సెవెంటీన్లో పుట్టింది. తర్వాత శశి డిసెంబర్ ట్వంటీ ఫైవ్ పుట్టిన తర్వాత జనవరిలో నేను నర్సరావుపేటలో డెలివరీ అయినప్పుడు అక్కడికి వెళ్ళి బర్త్ సర్టిఫికేట్ తీసుకొద్దాం చెప్పేసి వెళ్ళాడు. వెళుతూ ఉంటుంటే ఇంక అక్కడ రొంపుచెర్ల దగ్గర మూడు నాలుగు రోడ్లు కలిసే ప్లేస్ ఉంది కదా, ఇంక అక్కడ యాక్సిడెంట్ అయింది. కారు వచ్చి గుద్దింది. యాక్సిడెంట్ అయినప్పుడు అందరు అన్నారు అక్కడ యాక్సిడెంట్ అయితే చాలామంది చనిపోయారంట, చాలా వరకు ఎవ్వరు బ్రతకలేదంట. కానీ దేవుని కృప వల్ల ఏమో కానీ నా భర్త నా భర్త బతికాడు. చిన్న కాలు ఇరిగింది, అయినా కానీ కోలుకోగలిగాడు. ఇంక అప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నాడు. తను కూడా డిగ్రీ చదువుకొని కొన్నాళ్ళు డ్వాక్రాలో చేశాడు. ఇంకా యాక్సిడెంట్ అయిన కాంచి కూడా ఇంక ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంక తర్వాత ఇంక ఏదైనా పొలం పని చేయగలుగుతాలే కానీ కొంచెం కాలు బాగాలేనోడు కదా అని చెప్పేసి అక్కడక్కడ చూసుకున్నాడు. ఇంకెక్కడ అవకాశం లేకపోయేసరికి తనకు ఇంక అనుకుంటున్నాడు అంటే ఎప్పటి నుంచో చికెన్ షాప్ పెట్టుకోవాలి, ఇంకా ఇంట్లో ఇక్కడే పెట్టుకోవచ్చు, అమ్మ వాళ్ళకి కూడా సహాయం చేస్తూ ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నాడంట. దేవుని కృప వల్ల చికెన్ షాప్ పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఇంకా అది బాగానే రన్ అవుతుంది. అది ఇంకా మా పెట్టుకున్న తర్వాత ఎంతోమంది మాకు పోటీగా పెట్టారు, కనీసం మూడు షాపులైనా పెట్టారు. కానీ ఎవరు ఎన్ని పెట్టుకున్నా కానీ వచ్చి చూస్తాడు అద్దెకి, వాళ్ళు షాప్ పెడుతున్నారు, ఈ షాప్ పెడుతున్నారు అని చెప్పేసి. నేనేదో బ్రతకటానికి పెట్టుకుంటున్నాను, నాకు పోటీగా పెడుతున్నారు అనుకున్నాడు. సరే ఎంతో మంది షాపులు ఉంటాయి అని చెప్పేసి అని అని అత్తయ్య అనేది మనకు దేవుడు ఉన్నాడు అని చెప్పేసి అనిద్ది. అలానే ఎంతమంది ఎన్ని షాపులు పెట్టినా ఎన్ని చేసినా కానీ ఇప్పుడు కూడా అది అదే అదే విధంగా రన్ అవుతూనే ఉంది దేవుని కృప వల్ల. అది కేవలం దేవుని కృప వల్లే. అందుని బట్టి దేవునికి ఎప్పుడు ప్రతిరోజు నేను స్తుతులు చెల్లించుకుంటూనే ఉంటాను దేవుడు చేసిన కృపను బట్టి. అదే విధంగా ఇద్దరు తర్వాత పెద్ద పాప పుట్టిన తర్వాత చిన్న పాప పుట్టింది. మళ్ళీ ఇంకా ఒకసారి అన్నయ్యని కూడా అడిగాము, ఇద్దరు అత్తయ్య ఎవరు అడిగారు, ఈయన ఇద్దరు అమ్మాయిలు పుట్టారు కదా అంటే అన్నయ్య అన్నాడు జగన్ కూడా ఇద్దరు అమ్మాయిలే, అతనికి అంత ఆస్తి ఉంది అని చెప్పేశాడు. అన్నప్పుడు అత్తయ్య ఏమో ఇంకా ఉంచుకోవాల్సింది అబ్బాయికి అని చెప్పేసి అన్న అని ఫిక్స్ అయిపోయింది. సర్లే అత్తయ్యలు ఉంచుకోమంటున్నారని చెప్పేసి నేను ఉంచుకున్నాను. మళ్ళీ ఇంకా ప్రార్థన చేశారు సంఘాల చేత, అన్నయ్య ఎంతగానో ప్రార్థన చేశారు. సంఘాలు మూడు సంఘాలు ఇక్కడ అక్కడ భద్రపాలెము కారంపూడి కూడా ప్రార్థన చేపించాడు. దేవుని కృప వల్ల అబ్బాయి మళ్ళీ మూడో కానుపు అబ్బాయి పుట్టాడు.
ఇది కూడా దేవుడు చేసిన గొప్ప కార్యమే. ప్రార్థనకి వెళ్తాం కానీ లోకానుసారంగానే జీవిస్తున్నాం, అన్ని ప్రతి ఆచారాలు ప్రతి లోకానుసారంగానే జీవిస్తూనే ఉన్నాము. భర్తకి యాక్సిడెంట్ అయిన తర్వాత తనందరికి తానే మనం బాప్టిజం తీసుకుందామని చెప్పేసి అన్నాడు. నేను అనుకు ఎంత ముందుకి తీసుకుంటా అనుకుంటున్నాను, సర్లే అని చెప్పేసి ఇంకా ఆయన ఆయన కోసం ఆగాను. ఆయన అన్న తర్వాత నేను తీసుకుందాం ఇద్దరం కలిసి అని తను సర్లే అని చెప్పేసి అన్న ఒప్పుకున్నాడు. నేను తీసుకుంటాను తనే అనేసరికి నేను కూడా అతనితో కలిసి బాప్టిజం తీసుకున్నాను. ఇంక ఇద్దరం కలిసి ఆ రెండు వేల పద్దెనిమిదిలోనే జూన్ పదిన మేము అన్న అన్నయ్య దగ్గర బాప్టిజం తీసుకున్నాము. ఇంక అప్పటి నుంచి దేవునిలోని కొనసాగుతున్నాము దేవుని కృప వల్ల. అంటే దేవుని తెలుసు కానీ దేవుని గురించి ఇది ఇదే మాత్రం నేనైతే అన్నయ్య దగ్గరకు వచ్చిన తర్వాతే తెలుసుకున్నాను. డీప్ గా దేవుని గురించి ఇట్లా ఇలా ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పేసి అన్నయ్య చెప్పేది కొంచెం కఠినంగానే ఉండిద్ది నాకైతే, కానీ ఇదే నిజమే కదా, మనం ఇలాగే ఉండాలని చెప్పేసి నేను ఇంక అదే అవును చెప్పింది కరెక్టే కదా. ఫస్ట్ లో ప్రార్థనకు వచ్చినప్పుడైతే అన్నయ్య చెప్పే వాక్యానికైతే ఏంటి నా గురించే చదువుతున్నాడా ఏంది అసలు అన్నయ్య, నా నేను రెండు వారాలు ఏం వచ్చి ఆపేశాను, ప్రార్థనకి వెళ్ళలేదు పెళ్ళైనప్పుడు. ఏంది అన్నయ్య నా గురించి ప్రత్యేకంగా నా గురించి ఏం తెలిసినట్టు చదువుతున్నాడని చెప్పేసి నాకే సూట్ అయ్యేది ఆ వాక్యం. అప్పుడు ఇంకా ఆయన తర్వాత అట్లా అట్లా అని అలవాటు అయ్యి అవును నిజమే కదా అని చెప్పేసి అన్నయ్య చెప్పేది కరెక్టే, ఇదే నిజం అని చెప్పేసి దేవుళ్ళో ఎదగటము, ఈ లోకానుసారంగా జీవించడం కూడా తగ్గించాము చాలా వరకు. ఆచారాలన్నీ కూడా అది కాదు ఇది కానీ అంటున్నా కానీ అత్తయ్యోళ్ళు కొంచెం నా భర్త కూడా ఇలా చేయాలి ఇలా ఉండాలని చెప్పేసి లోకానుసారంగా జీవించకుండా కొంచెం ఇలా ఉండాలని చెప్పేసి అన్నాడు. అదే విధంగా మళ్ళీ ఇంకా పిల్లల విషయంలో కూడా ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంటికలు తీపించడం ఎందుకు, చాలా మంది అట్లే సాగరానికి గుణదలు ఎంటికలు తీపిస్తారు కానీ మనం కూడా తీపించుకున్నాం అన్నాడు. కానీ మా గురుదేరాజు ఉండి అలా ఏం వద్దు, మనం ఇంట్లోనే తీపించుకున్నాం, అన్నయ్యని అడిగితే ఇలానే చేయాలని చెప్పాడు. మేము కూడా చాలా వరకు ఆ లోకానుసారంగా జీవించటము మానేసాము, దేవుని వైపే తిరుగుతున్నాం, దేవుడి కృప వల్లే ఇలా ఉంటున్నాము. అదే విధంగా ఇంకా ఇలా చనిపోతే అంటూ పాటించడము, బట్టలు వేసుకోవటము, ఇవి మొన్నటిదాకా మేము కూడా చేసాము. కానీ ఈ మధ్య ఇంకా ఇంక అసలు ఇలాంటి చేయకూడదని ఇంకా ఇంకా అనుకున్నాము. ప్రతి ఒక్కటి దేవుణ్ణి ఇంక అన్నయ్యని అడిగి ఏదైనా చేద్దామని నిర్ణయించుకొని ప్రతి విషయంలోనూ ఆయన ఎలా చెబితే అలా చేద్దామని మేము నిర్ణయించుకున్నాము. దేవుడు మా జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు. దేవుడు చేసిన మేలు నేను అప్పుడు మా అమ్మమ్మ చనిపోయిందిలే అని చెప్పేసి దేవుని మీద కోపపడి కొన్నాళ్ళు ప్రార్థన మానేశాను. రీసెంట్గా నేను టెట్ రాశాను. టెట్లో సెవెంటీ మార్క్స్ ఉంటే క్వాలిఫై అవుతాను, డిఎస్సి క్వాలిఫై అయ్యేదాన్ని. అయితే సిక్స్టీ ఫైవ్ వచ్చాయి, ఫైవ్ మార్క్స్లో క్వాలిఫై అవ్వలేదు. అయినా నేను దేవుడి మీద కోపపడలా, ఎందుకంటే నేను చదవలేదు కదా, నేను స్కూల్కి వెళితే ప్రిపేర్ అవ్వలేకపోయాను అనిపించింది.
ఒకవేళ చదివితే బాగుండేదేమో, డిఎస్సి క్వాలిఫై అయ్యేదని అనిపించింది. కానీ ఏమో దేవుణ్ణి మాత్రం నేను ఏమనదలుచుకోలేదు, ఎందుకంటే నేను ప్రిపేర్ అవ్వలేదు, అందుకే దేవుడు ఇవ్వలేదేమో చెప్పేసి అనుకున్నాను. ఏమో ఇంకో అవకాశం నాకు దేవుడు ఏమైనా ఇస్తాడని చెప్పేసి ఇంక అనుకున్నాను. ప్రతి ఒక్కటి అప్పట్లో అయితే నేను దేవుడు ఏం చేయాలని చెప్పేసి కోప్పడేదాన్ని. ఇప్పుడే దే ఏది చేసినా కానీ నేను దేవుని మీద ఏదలుచుకోవాలి, అది నా తప్పు వల్లేనేమో, నేను ప్రార్థన సరిగ్గా చేయలేకపోతున్నానేమో నా మీదే వేసుకుంటున్నాను. అంతగా నన్ను మాత్రము బలపరిచింది మాత్రము అన్నాయే. అన్నాయికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ప్రతి విషయంలో అన్నయ్య వాక్యం చదువుతుంటే అసలు ఇలా కదా, అవును ఇలా ఉండాలి కదా, ఇన్నాళ్ళు ఇలా ఎందుకున్నా అని చెప్పేసి అనిపించింది ఒకసారి నాకు. అన్నయ్య వాక్యం ద్వారా నేను ఎంతగానో బలపడాను. అలానే ఇంకా బలపడుతూ ఉండాలని, ఇంకా చాలా బలపడాలి దేవుని కృప వల్ల. ఇంకా మేము దేవుని విడిచిపెట్టకుండా ప్రతి విషయంలోనూ దేవునికి ఘనత తెచ్చే విధంగా మా కుటుంబం అంతా ఉండాలి. ఆ రీసెంట్గా అత్తయ్య పొలము కూడా కొన్నారు, గొప్ప కార్యం చేశాడు మా జీవితంలో. మామయ్యకి కూడా హెల్త్ బాగోదు. మేము మా మ్యారేజ్ అయ్యేటప్పుడే పది సంవత్సరాల క్రితమే అప్పుడు హెల్త్ బాగోదు అని చెప్పేసి తొందరగా మా పెళ్లి చేశారంట. అప్పటికి ఇప్పటికి కూడా తను అంత ఆరోగ్యంగానే ఉన్నాడు. అదంతా దేవుని కృప వల్లే. ఇన్ని కార్యాలు చేసిన దేవునికి మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ, నాకు ఈ అవకాశం వచ్చిన అన్నయ్యకి వందనాలు చెల్లించుకుంటూ మీ అందరికీ నా వందనాలు.